వచ్చేస్తే ఇప్పుడు రేపు పొద్దున ఇప్పుడు ఈ నూట యాభై ఒకటే ఉన్నాయి కదా ఇద్దరు కలిపితే, ఆ నూట యాభై ఒకటి ఇద్దరికి డెబ్బై డెబ్బై వచ్చినాయి అనుకోండి, డెబ్బై ఐదు డెబ్బై ఐదు వచ్చినాయి అనుకోండి, అప్పుడు పూర్తి మెజార్టీ రాదు కదా. అప్పుడు పవన్ కళ్యాణ్ ఇరవై నాలుగే పెద్ద ఇంపార్టెంట్ కదా, అప్పుడు మనం శాసిస్తాం కదా, అప్పుడు పవన్ కళ్యాణ్ కాదనేటటువంటి సిచ్యుయేషన్ ఉంటుందా, అప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు మధ్యలో.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి ఒక ప్రశ ఒక భ్రమతో బ్రతకాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంటుంది.
హ్మ్.
కాబట్టి అదొక విచిత్ర లోకం అది.
అదే. హ్మ్.
ఇప్పుడు అలాగనే అందరూ కూడా లేరు, బాగా ఏది సినిమాటిక్ అభిమానం ఉన్నటువంటి వాళ్ళు అది, మిగతా వాళ్ళు ఏంద్ర ఎట్టా చేశాడు అనుకుంటారు కానీ అట్లని వాళ్ళు ఏం వదిలిపెట్టరు పవన్ కళ్యాణ్.
అవును. హ్మ్. కానీ తీసుకున్న స్థానాలు తక్కువైనా ఇరవై నాలుగైనా ఈ నియోజకవర్గాలు మావి అని చెప్పి ఒక కన్ఫర్మేషన్ తో వచ్చి ఆ నియోజకవర్గాలు ప్రకటించేసి పోనీ అభ్యర్థులను తర్వాత ప్రకటిద్దాం అని అనుకున్న ఒక క్లారిటీ ఉండేది వీళ్ళకి. కేవలం ఐదు నియోజకవర్గాలు మాత్రమే ప్రకటించి ఐదులో కూడా ఇప్పుడు ఆ నెల్లిమర్ల ప్రకటించారు లోకం మాధవి విజయనగరం, అది కూడా ఏదో మార్చేస్తారని ప్రచారం జరుగుతుంది. టీడీపీ అడుగుతుంది అక్కడ, టీడీపీకి ఇచ్చేసి ఈవిడ ఏదో విశాఖ సౌత్కి ఏదో పంపిస్తారని ఒక ప్రచారం జరుగుతుంది. ఇక్కడ అలాగే గుంటూరు వెస్ట్ వెళ్ళాలనుకుంటే ఇది కూడా టీడీపీకి వెళ్ళిపోతున్నారు. అంటే మరి ఇది ఇది ఏ తరహా పొత్తు, ఏ తరహా ఇద్దరి మధ్య కాంప్రమైజ్ జరిగింది టీడీపీ జనసేన మధ్య? పవన్ కళ్యాణ్ ఎలా ఒప్పుకున్నారు?
అంటే నెల్లిమర్ల మారుస్తారని ఆ వీళ్ళు ప్రచారం తప్పించి వాళ్ళు ఏమనలేదు కదా.
ఆ ఓకే, ఏదైనా అంటే నియోజకవర్గాల పేర్లు కూడా ప్రకటించకుండా ఇరవై నాలుగు స్థానాలు తీసేసుకొని ఇప్పుడు ఇప్పుడు అవసరమైతే అందులో తెలియదు కాబట్టి గుంటూరు వెస్ట్ అయినట్టు వరకు మాదే అనుకుంది జనసేన. పాపం ఆయన ఎవరో ఉన్నారు భవన్ భవన్ శ్రీనివాస్.